హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJIని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే, ఇవాళ మనం THAR వెహికల్కి మనకి డాష్ బోర్డ్లో ఇంజిన్ సింబల్ చూపించేసి మనకి పికప్ అనేది డౌన్ అవుతే ఏమి చేసుకోవాలి, అసలు ఆ సింబల్ వస్తే ఏం చెక్ చేసుకోవాలి, ఏంటి ఎలా అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. మనం ల్యాప్టాప్ వేస్తే ట్రబుల్ కోడ్ కనుక oil pressure switch circuit high అని వస్తే కనుక మనం ఏం చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి, ఏం వద్ద ఆ కోడ్ వస్తుంది మీకు క్లారిటీ వీడియో ఇస్తాను. మనం ఫస్ట్ ఆఫ్ అయితే క్లియర్ చేస్తాం కదా, క్లియర్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కంప్లీట్ అనేది వస్తే మనం దాన్ని ఏం ఓపెన్ చేసి చెక్ చేసుకొని ఎలా చెక్ చేసుకోవాలో మీకు చెప్తాను. మనం అయితే దీన్ని మొత్తం స్కాన్ చేసి చూసిన తర్వాత ట్రబుల్ కోడ్ ఏమొచ్చిందో కూడా మీకు చూపిస్తాను. ఆ ట్రబుల్ కోడ్ కూడా మీకు పెడతాను. ఆ ట్రబుల్ కోడ్ బట్టి మీరు కోడ్ అనేది చేసుకోవచ్చు. అంటే ఆ వర్క్ సొల్యూషన్ స్పీడ్గా అయిపోద్ది. చూస్తారు కదా, ఆయిల్ ప్రెషర్ స్విచ్ అని వచ్చింది సర్క్యూట్. దీని ఆయిల్ ప్రెషర్ స్విచ్ ఎక్కడ ఉంటుందంటే మనకి టర్బో కింద ఇంజన్ ఫిల్టర్ పక్కన ఉంటుంది. దాని వచ్చేసరికి దాదాపు 10 గ్రామ్స్ ఉంటుంది. 10 గ్రామ్స్ అంతే. 10 గ్రామ్స్ చూసారు కదా, లైట్ వెయిట్. స్విచ్ కాస్ట్ వచ్చేసరికి 3,500. ఈ స్విచ్ ఒకటి వేసుకుంటే మనకు పికప్ అనేది మొత్తం పెరుగుద్ది. ఈ స్విచ్ వల్ల మనకు పికప్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది. ఈ స్విచ్ కంప్లైంట్ వస్తుంది. ఈ THARకి, స్కార్పియో ఎన్కి, మహీంద్రా బళ్ళకి ఉన్న కంప్లైంట్ అదే. చూస్తున్నారు కదా, మనం అయితే ఆ స్విచ్ అయితే కొత్త వేసాము. బండి అంతా పికప్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు ఆ సింబల్ వచ్చి ఆ కోడ్ వస్తే కనుక మీరు ఎలాంటి చెక్ చేసుకోకుండా కంగారు పడకుండా ఉంటారని చెప్పేసి మీకు ట్రబుల్ కూడా నేను పెడుతున్నాను. చూస్తున్నారు కదా, THAR Scorpio N. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే.